ఈరోజు పుస్తక ప్రదర్శనలో ఈ రవ్వా శ్రీహరి గారి వేదిక మీద ఒక చర్చాగోష్ఠి నిర్వహించబోతున్నాం. దాని అంశం నేటి సామాజిక పరిణామం, రచయితల స్పందన అనే అంశం మీద ఈ చర్చాగోష్ఠిని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మనం ఆహ్వానించిన మేరకు విచ్చేసినటువంటి పెద్దలు లక్ష్మీనరసయ్య గారు, అట్లాగే రచయితలు, విమర్శకులు, సామాజిక కార్యకర్త వేణుగోపాల్ గారు, వీక్షణ ఎడిటర్, అదేవిధంగా కవయిత్రి, రచయిత్రి, సామాజిక కార్యకర్త జూపాక సుభద్ర గారు వచ్చి ఉన్నారు. వారికి ఈ బుక్ ఫెయిర్ అధ్యక్షులే కాకుండా రచయిత, కవి జూలీ గౌరీశంకర్ గారు, దీనికి తలకపల్లి రవి గారిని కూడా పిలవటం జరిగింది. వారు వస్తానన్నారు, వస్తే వేదిక మీదకి ఆహ్వానిస్తాం. మిత్రులారా, ఇవాళ అంశం సామాజిక పరిణామాలు, నేటి సామాజిక పరిణామాలు అనేవి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా కేవలం రచయితలు, విమర్శకులు, కవులు మాత్రమే కాదు, అనేక కోణాల్లో ఈ సమాజాన్ని లోతుగా అధ్యయనం చేస్తూ పరిశీలిస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చొని ఉన్నారు. లక్ష్మీనరసయ్య గారు కూడా సామాజిక పరిణామాల్ని గమనిస్తున్నటువంటి వారు, దాని మీద స్పందిస్తున్నటువంటి వారు. రచయితలు, కవులు ఏ రకంగా ఈ పరిణామాల్లో ప్రతిస్పందిస్తున్నారు అనేటువంటి విషయాల్ని అనేకం రాసినటువంటి వారు. అట్లాగే వీక్షణం వేణుగోపాల్ గారు చాలా లోతుగా ప్రపంచం, ఈ దేశంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు, దాని పునాది ఏ విధంగా ఉంది, ఎందుకు ఈ పరిణామాలు ఇలా పరిణమిస్తున్నాయి అని విశ్లేషణ చేయగలిగినటువంటి పెద్దలు వేణుగోపాల్ గారు. అట్లాగే సామాజిక విషయాల పట్ల అవగాహన కలిగి అధ్యయనం చేస్తున్నటువంటి రచయిత్రి జూపాక సుభద్ర గారు.
అట్లాగే జూలూరు గౌరీశంకర్ గారు. కాబట్టి ఇవాళ ముఖ్యమైనటువంటి విషయం కవులు సాహిత్య రంగంలో, ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్నటువంటి కవులు కానీ రచయితలు కానీ ఏ రకంగా సామాజిక పరిణామాల్ని అర్థం చేసుకుంటున్నారు, స్పందిస్తున్నారు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చర్చించబోతున్నాం. అనేకమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి, తీవ్రమైనటువంటి పరిణామాలు కూడా జరుగుతున్నాయి. ఒకవైపు పాలస్తీనా, ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడి చేస్తూ యుద్ధం చేస్తుంది, చాలా దుర్మార్గంగా మనుషుల్ని చంపేస్తుంది. అంతకుముందు ఇప్పటికి కూడా ఉక్రెయిన్లో జరుగుతున్నటువంటి యుద్ధం, ఇలా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు, ఆ పరిణామాలు వెనుక ఉన్నటువంటి రాజకీయ ఆర్థిక కోణాలేంటి అనేది కూడా రచయితలు అర్థం చేసుకుంటే తప్ప వాస్తవికంగా స్పందించడానికి అవకాశం ఉండదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాటిని అర్థం చేసుకోవటం. అట్లే అదేవిధంగా ప్రపంచవ్యాప్త సంఘటనలన్నీ కూడా మన దేశం పైన, మన సమాజం పైన కూడా ప్రభావితం కలుగచేస్తుంటాయి. ఈ దేశంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా మనుషుల్ని, మానవత్వం ఉన్న మనుషుల్ని కలిచివేస్తున్నటువంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. గత కొంతకాలంగా, కొన్ని నెలలుగా మన దేశంలో మణిపూర్లో జరుగుతున్నటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు. ఆ రకమైనటువంటి ఒక దాడి మనుషుల మీద జరుగుతున్న తరుణంలో రచయితలు, కవులు ఏ రకంగా స్పందిస్తున్నారు, ఏ అవగాహనతో స్పందిస్తున్నారు? సంఘటన వస్తే స్పందిస్తున్నారు, విపరీతంగా కవులు కవిత్వం చేస్తున్నారు, రచనలు చేస్తున్నారు. కానీ ఆ సంఘటనల యొక్క అంతర్ విషయాలను అవగాహన చేసుకుంటున్నారా లేదా అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే వాటి వెనకాల, సంఘటనల వెనకాల జరుగుతున్నటువంటి, వాటి వెనకాల ఉన్నటువంటి మిగతా కోణాలన్నీ కూడా లోతుగా అధ్యయనం చేయలేకపోతే, తెలుసుకోలేకపోతే, పరిశీలించలేకపోతే అది పాక్షికంగా స్పందించడమే అవుతుంది, లేదా పూర్తి వాస్తవికతగా ఆ ప్రతిస్పందనలు మనకు కనపడవు. కాబట్టి రచయితలకు, కవులకు ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఏమిటంటే ఈ సమాజ పరిణామాలను గమనిస్తూ ఉండాలి, అధ్యయనం చేయాలి, వాటి తాత్విక, రాజకీయ, ఆర్థిక నేపథ్యాలను కూడా అర్థం చేసుకోగలిగితేనే నిజమైనటువంటి రచన సృష్టి జరుగుతుంది. ఆ రకంగా ఒక మానవీయ సమాజానికి సృష్టి జరుగుతుందనేది, సృష్టించగలుగుతారనేది, ఆ రకమైన విలువల్ని మనం తీసుకురాగలుగుతామనేది నాకున్నటువంటి అభిప్రాయం. అదే విషయాల మీద చాలా లోతుగా చర్చించే దానికోసం ఇప్పటికీ చాలా ఆలస్యమైంది. ఒక గంట సమయం ఈ చర్చకు ఉంటుంది. ముందుగా ఈ చర్చలో పాల్గొనే దానికోసం విమర్శకులు లక్ష్మీనరసయ్య గారు గుంటూరు నుంచి వచ్చారు. గుంటూరు లక్ష్మీనరసయ్య గారు, కాబట్టి వారిని నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను.